హలో స్టూడెంట్స్, నేను డాక్టర్ శివప్రసాద్ని. ఈ వీడియోలో మనం గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించిన పర్యావరణానికి సంబంధించిన అంశాలను కొన్ని కొన్ని అంశాలను తీసుకొని వాటిని క్లుప్తంగా వివరిస్తాను. అంటే వాటి యొక్క వర్తమాన అంశాలను మౌలిక అంశాలను క్లుప్తంగా వివరిస్తాను. ఈ వీడియోను Vyoma ఆన్లైన్ ఎగ్జామ్స్ ద్వారా, అంటే ఈ ప్లాట్ఫామ్ ద్వారా మేము మీకు గ్రూప్ 1 మరియు గ్రూప్ 2, గ్రూప్ 2 సర్వీసులకు ఎగ్జామ్స్ను ఆన్లైన్ ద్వారా అందించగలుగుతాం. అంతేకాకుండా వాటికి సంబంధించిన అంశాలను మీకు ఎప్పటికప్పుడు వర్తమాన అంశాలను ఈ ఆన్లైన్ ద్వారా అందిస్తూ ఉంటాం. సో ఇప్పుడు నేను ఉదాహరణకి ఒక చిన్న అంశాన్ని తీసుకుంటాను. ఓజోన్ క్షీణత అనే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందిస్తాను. సో అసలు ఓజోన్ అనే వాయువు వర్ణరహిత మరియు ఎలాంటి వాసన లేని వాయువు అంటారు. కానీ ఇది టాక్సిక్. టాక్సిక్ అంటే ఏంటంటే విషవాయువుగా పరిగణిస్తారు. ఈ ఓజోన్ అనేది ఆక్సిజన్ ప్రాణవాయువుకి ఒక రూపం అన్నమాట. దాన్ని ఏమంటామంటే ozone is an allotrope of oxygen అని ఇంగ్లీష్లో చెప్తారు. ఈ ఓజోన్ వాయువు ట్రోపో ఆవరణంలో ఉంటుంది మరియు స్ట్రాటా ఆవరణంలో కూడా ఉంటుంది. ట్రోపో ఆవరణంలో ఉండే ఓజోన్ వాయువు కాలుష్య పదార్థంగా పనిచేస్తుంది. అదే స్ట్రాటో ఆవరణంలో ఉండే ఓజోన్ వాయువు అతి నీలోహిత కిరణాలను భూమిని చేరకుండా వడపోస్తాయి అన్నమాట. ఓకేనా? అంటే ఒక రక్షణ కవచంగా పనిచేస్తుంది స్ట్రాటో ఆవరణంలో. ఈ స్ట్రాటో ఆవరణంలో ఉండే ఓజోను అతి నీలోహిత కిరణాలను శోషించుకొని ఆక్సిజన్గా మారిపోతూ ఉంటుంది. అంటే ఓజోన్ ఆక్సిజన్గా మారింది అతి నీలోహిత కిరణాల శోషణ ద్వారా. మళ్ళీ ఓజోన్ అనేది తిరిగి ఆక్సిజన్ అనేది తిరిగి మళ్ళీ ఓజోన్గా మారిద్ది అనమాట. అంటే ఏంది, ఓజోన్ వికీర్ణం జరుగుతుంది మరియు ఓజోన్ ఏర్పడత అనేది జరుగుతూ ఉంటుంది స్ట్రాటో ఆవరణలో.
ఇలా జరగటం వల్ల అతినీలోహిత కిరణాలు భూమిని చేరకుండా ఆపగలుగుతాయి. ఓకేనా? అదొకటి. ఈ ఓజోన్ గాఢత అనేది భూమండలం మొత్తం సమానంగా ఉంటుందా అంటే ఉండదు. భూమధ్య రేఖ నుంచి ధృవాలకు వెళ్ళే కొలది ఓజోన్ యొక్క గాఢత అనేది పెరుగుతుంది. అంటే ఓజోన్ గాఢత తక్కువగా ఎక్కడ ఉంటుందంటే భూమధ్య రేఖ దగ్గర, ఎక్కువ ఎక్కడ ఉంటుందంటే ధృవాల దగ్గర ఉంటుంది. ఇదొకటి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకోటి ఏంటంటే ఈ ఓజోన్ క్షీణత గల కారణాలేంటి? ఎందుకు ఓజోన్ క్షీణత జరుగుతుంది? సహజ కారకాలు ఉన్నాయి, మానవ ప్రేరేపిత కారకాలు కూడా ఉన్నాయి. సహజ కారకం ఏంటంటే అగ్నిపర్వతాల విస్ఫోటన వల్ల అనేక ధూళి కణాలు, దుమ్ము కణాలు మరియు విషవాయువులు బాహ్య వాతావరణంలో వెలువడి అవి ఓజోన్ క్షీణతకు కారణమవుతున్నాయి. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే సూర్యుని నుంచి వెలువడే రేడియో ధార్మిక తరంగాలు, వీటిని ఏమంటారంటే సూర్యరశ్మి లేక సూర్యుని యొక్క కిరణాలు, లేకపోతే సూర్యుని యొక్క రేడియో ధార్మికత అనొచ్చు. అంటే శాస్త్రీయ పరంగా ఇది ప్రూవ్ అయింది, కానీ దీని యొక్క ప్రభావం ఏందనేది ఖచ్చితంగా మనం తెలుసుకోలేకపోతున్నాం అనమాట. కానీ ఇది ఒక సహజ కారకంగా అని చెప్పేసి పేర్కొనబడి ఉంది. మానవ ప్రేరేపిత కారకాలు ఏంటి అంటే మానవ కార్యకలాపాల వల్ల శిలాజ ఇంధన దహనం కావచ్చు, అడవుల నరికివేతకు గురవటం కావచ్చు, పట్టణీకరణ కావచ్చు, పారిశ్రామీకరణ కావచ్చు, వీటన్నిటి వల్ల రసాయనాలు, కృత్రిమ రసాయనాలు బాహ్య వాతావరణంలోకి వెలువడుతున్నాయి. మరి వెలువడి ఓజోన్ క్షీణతకు కారణమవుతున్నాయి. ఓజోన్ క్షీణత కారణమయ్యే రసాయనాలు ఏవంటే క్లోరోఫ్లోరో కార్బన్లు, హైడ్రోక్లోరోఫ్లోరో కార్బన్లు, కార్బన్ టెట్రాక్లోరైడ్ CCl4 అంటారు, మరియు మిథైల్ బ్రోమైడ్, ఓకేనా, క్లోరోఫామ్. ఇది కాకుండా కొంతవరకు నత్రజని ఆక్సైడ్లు కూడా. ఇవన్నీ కూడా ఓజోన్ క్షీణతకు కారణమయ్యే రసాయనాలు. ఇవి బాహ్య వాతావరణంలోకి వెలువడిన తర్వాత క్లోరిన్ మరియు ఫ్లోరిన్, క్లోరిన్ మరియు బ్రోమిన్ రసాయనాలను, అంటే ఇవి అతి వేగంగా చర్యనొందగలిగే రసాయనాలను బాహ్య వాతావరణంలోకి విడుదల చేస్తున్నాయి. ఈ క్లోరిన్ మరియు బ్రోమిన్ పరమాణువులు ఓజోన్ పొర ఏర్పడటం క్షీణించే పొర రసాయన చర్యలోకి చొరబడి ఓజోన్ ఏర్పడకుండా నిలిపివేస్తాయి.
అలా నిలిపివేయటం ద్వారా ఓజోన్ గాఢత అనేది తగ్గి క్రమేపీ ఇది దీర్ఘకాలికంగా కొనసాగటం ద్వారా క్రమేపీ ఓజోన్ పొర అంటే ఓజోన్ రంధ్రాలు అనేది ఏర్పడుతున్నాయి అన్నమాట. ఓజోన్ రంధ్రాలు ఏర్పడే శాతం భూమధ్య రేఖ కన్నా ధృవాల దగ్గర ఎక్కువగా ఉంది. అంటే నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే ఓజోన్ క్షీణత అనేది భూమధ్య రేఖ దగ్గర కన్నా ధృవాల దగ్గర ఎక్కువగా ఉంది. దీనికి గల కారణం ఏంటంటే భూమధ్య రేఖ దగ్గర వెలువడే ఓజోన్ క్షీణత రసాయనాలు గాలి ద్వారా ధృవాల దగ్గరికి పంపబడుతున్నాయి. ఇలా రవాణా జరగటం వల్ల ధృవాల దగ్గర శీతోష్ణ స్థితి పరిస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల ఈ ఓజోన్ క్షీణత చర్య వేగంగా జరిగి ఓజోన్ రంధ్రాలు ఏర్పడటానికి దారితీస్తున్నాయి. ధృవాల దగ్గర కూడా అంటార్క్టికా ఖండంలో ఓజోన్ క్షీణత అనేది ఎక్కువగా ఉంది ఆర్కిటిక్ ఖండం కన్నా కూడా. దీనికి గల కారణం ఏంటంటే స్ట్రాటో ఆవరణ మేఘాలు లేకపోతే స్ట్రాటో ఆవరణ పవనాలు ఉండటం వలన. ఏం జరుగుతుంది ఈ ఓజోన్ క్షీణత వల్ల? ఎలాంటి ప్రభావం ఉంటుంది? సమస్త జీవరాశిపై ఈ ఓజోన్ క్షీణత ప్రభావం అనేది కనిపిస్తుంది. అంటే ఉదాహరణకి మనుషులలో చూసుకుంటే మీకు మానవుల్లో ఈ ఓజోన్ క్షీణత ప్రభావం ఎలా ఉందంటే ఈ అతినీలోహిత కిరణాలు ఓజోన్ క్షీణత వల్ల భూమిని చేరి మానవ శరీరంలోకి చొచ్చుకొని పోయి జన్యుపరమైన మార్పులకు దారితీస్తుంది. వీటిని ఏమంటారంటే ఉత్పరివర్తనాలు అంటారు. ఈ ఉత్పరివర్తనాలు క్యాన్సర్కి దారి తీయొచ్చు, అదొకటి. ఇంకోటి వచ్చేసరికి చర్మంలో ముడతలు ఏర్పడటం ద్వారా, ఓకేనా, అంటే చిన్న వయసులోనే ముసలి వాళ్ళలా కనిపిస్తారనమాట, ఓకేనా. మరియు మానవుల నేత్రాలలో కొన్ని గట్టాలపై కానీ లేకపోతే చుక్కలాలు ఏర్పడటానికి తోడ్పడతాయి. మానవ శరీరంలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి ఆ శరీరం అనేది రకరకాల వ్యాధులకు కారకంగా ఉంటుంది. ఇది మానవులపై ప్రభావం. అదే మొక్కలపై ప్రభావం ఎలా ఉంటుంది? మొక్కలలో ఈ ఏదైతే కిరణజన్య సంయోగ క్రియ ప్రక్రియ ఎక్కడ జరిగిందంటే పత్రహరితాల్లో జరుగుతుంది. పత్రహరితాల్లో క్లోరోఫిల్ అనే పదార్థం ఏర్పడుతుంది. ఈ అతినీలోహిత కిరణాలు భూమిని చేరటం వల్ల మొక్కలలో ఈ క్లోరోఫిల్ అనే పదార్థం ఏర్పడకుండా చేయటం ద్వారా కిరణజన్య సంయోగక్రియ ప్రక్రియ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే కిరణజన్య సంయోగక్రియ ప్రక్రియ యొక్క రేటు తగ్గుతుందో మొక్క యొక్క ఎదుగుదల, మొక్క యొక్క అంటే జీవ చర్యలు, మొక్కల్లో జరిగే జీవ రసాయన చర్యల్లో మార్పులు వస్తాయి. తద్వారా మొక్క ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. తద్వారా వృక్షజాల సాంద్రత అనేది తగ్గిపోతుంది. ఓకేనా? తద్వారా కార్బన్ శోషణ ప్రాంత విస్తీర్ణం తగ్గుతుంది. కార్బన్ శోషణ ప్రాంత విస్తీర్ణం తగ్గటం ద్వారా కార్బన్ క్రెడిట్ల సంఖ్య తగ్గుతుంది. ఇది మొక్కలపై ప్రభావం. అట్లా అని చెప్పేసి వ్యవసాయంపై ఎలాంటి ప్రభావం ఉండదనుకుంటున్నారా? లేదు. వ్యవసాయ దిగుబడి కూడా తగ్గుతుంది. రైతులు ఆర్థికంగా నష్టపోతారు. ఓకేనా? ఆయా దేశం యొక్క ఆహార డిమాండ్ మరియు సప్లై మధ్య వ్యత్యాసం అనేది పెరుగుతుంది. ఓకేనా? ఆహార భద్రతకు కొరత ఏర్పడుతుంది. ఇదొకటి. అదే ఆవరణ వ్యవస్థలపై, నీటి ఆవరణ వ్యవస్థలపై ఎలాంటి ప్రభావం కనిపిస్తుంది? నీటి ఆవరణ వ్యవస్థల్లో ఈ అతినీలోహిత కిరణాలను ఎక్కువగా రావటం ద్వారా, అంటే నీటి ఆవరణ వ్యవస్థలో ఉన్న వృక్ష ప్లవకాలలో కూడా శక్తి ఎలా ఉత్పత్తి అవుతుందండి? కిరణజన్య సంయోగ క్రియ పద్ధతి ద్వారా ఉత్పత్తి అవుతుంది. ఈ వృక్ష ప్లవకాల్లో క్లోరోఫిల్ ఉత్పత్తి జరగదన్నమాట. క్లోరోఫిల్ ఉత్పత్తి జరగకపోవటం వల్ల ఏం జరిగిద్దంటే కిరణజన్య సంయోగ క్రియ రేటు తగ్గి వృక్ష ప్లవకాల యొక్క సాంద్రత అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే వృక్ష ప్లవకాలు సాంద్రత తగ్గుతుందో, అంటే వృక్ష ప్లవకాలు అంటే మీకు ప్రధాన ఉత్పత్తిదారులు అంటారు. నీటి ఆవరణ వ్యవస్థలో ప్రధాన ఉత్పత్తిదారులు అంటే ఎవరంటే వృక్ష ప్లవకాలు. ఎప్పుడైతే వృక్ష ప్లవకాలపై తీవ్ర ప్రభావం కనిపిస్తుందో ఆహారపు గొలుసులో ఇబ్బందులు ఏర్పడతాయి. నీటి ఆవరణ వ్యవస్థ యొక్క ఆహారపు గొలుసులో ఇబ్బందులు ఏర్పడతాయి. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే వృక్ష ప్లవకాలు అనేది తగ్గిపోతాయో, చనిపోవటం మొదలవుతాయో, ప్రవాళ భిత్తికల్లో వర్ణాన్ని కోల్పోయి తెలుపు వర్ణంలోకి అంటే తెల్లగా మారిపోతాయి అన్నమాట. దాన్ని ఏమంటారంటే సాంకేతికంగా కొరల్ బ్లీచింగ్ అంటారు. ఓకేనా? అది. మరియు నీటి ఆవరణ వ్యవస్థలో ఉండే చిన్నపాటి జీవులు, చేపలు కానీ, రొయ్యలు కానీ, లేకపోతే పీతలు కానీ, ఇలాంటి జీవాల యొక్క చిన్న చిన్న జీవాలపై అంటే లార్వా దశపై అధికంగా ప్రభావం కనపరుస్తుంది. తద్వారా ఆయా నీటి ఆవరణ వ్యవస్థల ఆహారంగా వినియోగించే జీవాలలో ఎదుగుదల అనేది ఆగిపోతుంది.
ఎదుగుదల ఆగిపోయింది అనుకోండి, ఎలా ప్రభావం చూపిస్తుంది అంటే మత్స్య పరిశ్రమ అనేది తీవ్రంగా ఇబ్బంది, మత్స్య పరిశ్రమలో తీవ్రమైన ఇబ్బందులకు గురవుతుంది. ఎందుకని? మత్స్య పరిశ్రమ యొక్క ఉత్పాదకత తగ్గిపోతుంది కాబట్టి. ఓకేనా? అదొకటి. నెక్స్ట్ వన్ is పరిశ్రమలపై ముఖ్యంగా ప్రత్యేకించి ఈ అతినీలోహిత కిరణాల వల్ల పాలిమర్ పరిశ్రమ అనేది తీవ్రంగా ఇబ్బందులకు గురవుతుంది. ఈ అతినీలోహిత కిరణాలు ఎక్కువగా చొచ్చుకొని రావటం వల్ల పాలిమర్లలో రసాయనమైన మార్పులకు దారితీస్తాయి. రసాయన మార్పులు అనేది పాలిమర్లోని భౌతిక మార్పులకు దారితీస్తుంది. అంటే వాటి యొక్క వర్ణంలో కానీ, వాటి యొక్క దృఢత్వంలో కానీ, వాటి యొక్క సాగే గుణంలో కానీ మార్పులు వస్తాయి. ఓకేనా? పాలిమర్ పరిశ్రమలు అంటే ఏమేమి ఉంటాయి? రంగు తయారీ పరిశ్రమలు, రబ్బర్ తయారీ పరిశ్రమలు, ప్లాస్టిక్ తయారీ పరిశ్రమలపై తీవ్ర ప్రభావం ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది పరిశ్రమలపై ప్రభావం. పర్యావరణంపై ప్రభావం ఎలా ఉంటుంది? ఎప్పుడైతే ఓజోన్ క్షీణత పెరుగుతుందో భూతాప సామర్థ్యం కొంత మేరకు పెరుగుతుంది. ఓకేనా? ఇంకోటి వచ్చేసరికి నేలలో ఉండే ఉపయోగపడే సూక్ష్మజీవుల శాతం తగ్గిపోతుంది. అంటే నత్రజనిని ఉత్పత్తి చేసే సూక్ష్మజీవుల శాతం తగ్గిపోతుంది. తద్వారా ఆహారపు గొలుసు కాదండి, పోషక వలయాలలో మార్పులు వస్తాయి. పోషక వలయాల్లో మార్పులు రావటం వల్ల, పోషక వలయాల మార్పులు అంటే పోషక వలయాలు ఇబ్బంది కలగటం వల్ల పర్యావరణంలోని అన్ని ఆవరణ వ్యవస్థలో అనగా నీరు కానీ, గాలి కానీ, నేల కానీ ఈ వ్యవస్థల్లో కాలుష్య శాతం అనేది పెరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసరికి నేల సారవత్వాన్ని కోల్పోతుంది. నేల సారవత్వాన్ని కోల్పోవటం వల్ల రుతికా క్రమక్షయం అనేది జరుగుతుంది. ఓకేనా? ఎప్పుడైతే రుతికా క్రమక్షయం జరుగుతుందో నీటిని పట్టి ఉంచే శాతం కోల్పోతుంది. అంటే నీటిని పట్టి ఉంచే సామర్థ్యాన్ని నేల కోల్పోతుంది. ఓకేనా? అదొకటి. ఇది దేనిపై ప్రభావం చూపిస్తుందంటే ఆహార ఉత్పత్తులపై ప్రభావం చూపిస్తుంది. తద్వారా ఆహార భద్రతకు కొరత ఏర్పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ is నేలలో జీవ వైవిధ్య శాతం తగ్గుతుంది. ఓకేనా? ఇది ప్రభావాలు పర్యావరణంపై. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకోటి ఏంటంటే వారసత్వ సంపదలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఇప్పుడు మనకి ఇలాంటి వాటికి సంబంధించి అంటే మనకి ఏదైనా పరిశ్రమలకు సంబంధించి కానీ, లేకపోతే పరిశ్రమలకు సంబంధించి కానీ, వారసత్వ సంపదలు కానీ ఇలాంటి వాటి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ అతినీలోహిత కిరణాలు భూమి మీదకి చేరటం వల్ల కాలుష్య శాతం పెరిగి పరిశ్రమల్లో తుప్పు పట్టడం కానీ, అంటే లోహాలు తుప్పు పట్టడం కానీ, లేకపోతే ఇంకా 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 వేరే పరిశ్రమల్లో ఎలా అంటే ఇప్పుడు పాలిమర్ పరిశ్రమల్లో తీసుకుంటే పాలిమర్ పరిశ్రమల్లో ఎలా అయితే రసాయన మార్పులకు దారితీస్తుందో అలా రసాయన మార్పులకు దారితీసి అనేక రకాలైనటువంటి భౌతిక మార్పుల్లో ఇబ్బందులు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇవి ఇబ్బందులు మనకి సాధారణంగా ఓజోన్ క్షీణత వల్ల. నెక్స్ట్ ఈ ఓజోన్ క్షీణతను నియంత్రించడానికి భారతదేశంగా చేపడుతున్న చర్యలేంటి, అంతర్జాతీయంగా చేపడుతున్న చర్యలేంటి? మొట్టమొదటిగా మనకి అంతర్జాతీయంగా ఓజోన్ క్షీణతకి సంబంధించి వియన్నా కన్వెన్షన్ అనేది తెచ్చారండి. ఈ వియన్నా కన్వెన్షన్ ఓజోన్ పొరను కాపాడుట కొరకు ఏర్పాటు చేశారు. కానీ ఎలా కాపాడాలి, లేకపోతే ఏ విధంగా కాపాడాలి, దానికి సంబంధించిన చట్టాలేంటి, దానికి సంబంధించిన విధానాలేంటి ఏమీ చెప్పలేదు అక్కడ. ఊరక ఓజోన్ పొరను కాపాడాలని పెట్టారు అది. ఆ తర్వాత ఇంకోటి వచ్చేసరికి మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది అమల్లోకి వచ్చిందండి. ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ అంటే ఐక్యరాజ్య సమితి కింద ఇప్పుడున్న ప్రోటోకాల్ అన్నింటిలో కల్లా అనేక దేశాలు ఈ మాంట్రియల్ ప్రోటోకాల్పై సంతకాలు చేశాయి. అత్యంతగా ఫలితాలు సాధించిన ప్రోటోకాల్ ఏదంటే మాంట్రియల్ ప్రోటోకాల్ అని చెప్తారనమాట. అంటే మోస్ట్ సక్సెస్ఫుల్ అంటారు దాన్ని. ఇంకోటి వచ్చేసరికి ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే ఓజోన్ క్షీణతకు కారణమయ్యే రసాయనాలు ఉన్నాయో ఈ ఓజోన్ క్షీణతకు కారణమయ్యే రసాయనాలను వినియోగాన్ని తగ్గించాలనే లక్ష్యం. అంటే క్లోరోఫ్లోరోకార్బన్ల వినియోగం కానీ హైడ్రోక్లోరోఫ్లోరోకార్బన్ల వినియోగం కానీ తగ్గించాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నారు. లక్ష్యాన్ని పెట్టుకున్న విధంగానే వాటిని వినియోగాన్ని మనం నిలిపివేయగలిగాం. ఓకేనా? అదే మాంట్రియల్ ప్రోటోకాల్కి సంబంధించి. ఓకేనా? భారతదేశంలో ఏం చేస్తున్నారంటే భారతదేశంలో పర్యావరణ మరియు శీతోష్ణ స్థితి మార్పుల మంత్రిత్వ శాఖ ఒక ఓజోన్ సెల్ అనే దాన్ని ఏర్పాటు చేశారండి. ఓజోన్ సెల్ అనేది ఏంటంటే దానిలో ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు. ఓకేనా? ఈ ఓజోన్ సెల్ ద్వారా ఏం చేస్తున్నారంటే ఓజోన్ క్షీణత కారణమయ్యే రసాయనాల తయారీని కానీ వాటి వినియోగాన్ని కానీ ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతూ నిలిపివేస్తున్నారు అన్నమాట. ఓకేనా? అదొకటి. ఈ రసాయనాలని ఎక్కడా లభ్యం అవ్వకుండా, అంటే ఎక్కడా కూడా సంస్థ అంటే పరిశ్రమలు ఎక్కడా కూడా వినియోగించకుండా ఎప్పటికప్పుడు ఆంక్షలు విధిస్తూ చర్యలను చేపడుతూ ఉంటారు. ఇది ఓజోన్ క్షీణతకు సంబంధించిన పూర్తి సమాచారం. ఓకేనా? ఇలా ఇంకొక అంశం తీసుకోవచ్చు మనం. ఇంకొక అంశం ఏముంటుందంటే ఇలా పర్యావరణానికి సంబంధించిన, అంటే శీతోష్ణ స్థితి మార్పులు మరియు భూతాపానికి సంబంధించిన ఈ రెండు అంశాలనే చాలా ఇంపార్టెంట్. అంతర్జాతీయంగా, జాతీయంగా శీతోష్ణ స్థితి మార్పులకు సంబంధించి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? అంతర్జాతీయంగా ఉన్న సంస్థలు ఏంటి, జాతీయంగా ఉన్న సంస్థలు ఏంటి శీతోష్ణ స్థితి మార్పులకు సంబంధించి? ఒకటి, అంతర్జాతీయంగా UNFCCC అనే సంస్థ ఈ శీతోష్ణ స్థితి మార్పుల నియంత్రణ కోసం పాటుపడుతుంది. UNFCCC అంటే United Nation Framework Convention on Climate Change అంటారు. అదే జాతీయంగా ఈ శీతోష్ణ స్థితి మార్పులకు ఏ సంస్థలను ఏర్పాటు చేశారంటే దాన్ని ఏమంటారంటే National Action Plan on Climate Change as well as State Action Plan on Climate Change. ఓకేనా? జాతీయ శీతోష్ణ స్థితి మార్పుల ప్రణాళిక మరియు రాష్ట్ర శీతోష్ణ స్థితి మార్పుల ప్రణాళికలను ఏర్పాటు చేశారు. ఈ ప్రణాళికల కిందే 8 మిషన్లను, జాతీయ మిషన్లను అమల్లోకి తెచ్చారు. ఓకేనా? ఏంటి ఆ 8 జాతీయ మిషన్లు ఏంటంటే చూడండి, జాతీయ సౌర మిషను, జాతీయ జల మిషను, జాతీయ అంటే ఏంటంటే అటవీ, దాన్ని ఏమంటారంటే National Mission on Green India, దాన్ని జాతీయ హరిత మిషను అంటారు. ఓకేనా? ఇంకోటి వచ్చేసరికి National Mission on Sustainable Agriculture, సుస్థిర వ్యవసాయ అభివృద్ధి మిషను, సుస్థిర హిమాలయ పరిరక్షణ మిషను, సుస్థిర ఆవాస పరిరక్షణ కాదు, సుస్థిర ఆవాసాన్ని కల్పించే మిషను. ఓకేనా? సమర్థమైన శక్తి వినియోగించుకునే మిషను. ఓకేనా? నెక్స్ట్ వన్ is జ్ఞానాన్ని పెంపొందించే, అంటే శీతోష్ణ స్థితి మార్పులకు సంబంధించి ఎప్పుడప్పుడు విజ్ఞానాన్ని పెంపొందించే మిషను. ఇలా 8 మిషన్లను అమల్లోకి తెచ్చారు శీతోష్ణ స్థితి మార్పులను నియంత్రించడానికని.
ఓకేనా? అది అనే జాతీయ స్థాయిలో. అంతర్జాతీయ స్థాయిలో యుఎన్ఎఫ్సిసి ఏం చేస్తుందంటే క్యోటో ప్రోటోకాల్ అనే ఒప్పందాన్ని అమల్లోకి తేవాలని అమల్లోకి తెచ్చిందనమాట. దీని క్యోటో ప్రోటోకాల్పై అనేక దేశాలు, అభివృద్ధి చెందిన అనేక దేశాలు సంతక సేకరణం చేశాయి అనమాట, సంతకాలు చేశాయి. కానీ యుఎస్ లాంటి దేశాలు తప్పితే చాలా వాటికి అభివృద్ధి చెందిన దేశాలు సంతకాలు చేశాయి. ఆ క్యోటో ప్రోటోకాల్ని సమర్థవంతంగా అమలు చేయటం ద్వారా భారతదేశంలో శీతోష్ణ స్థితి మార్పు, అంటే అంతర్జాతీయంగా శీతోష్ణ స్థితి మార్పులను నియంత్రించాలని చర్యలు చేపడుతున్నారు. ఇది అంతర్జాతీయంగా, జాతీయంగా అమలు చేస్తున్న అనేక అంశాలు. ఓకేనా? వ్యోమా ఆన్లైన్ ద్వారా, అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఛానల్ ద్వారా మేము ఇలాంటి అంశాలకు సంబంధించి మీకు నాణ్యతతో కూడిన సమాచారాన్ని అందించడమే కాకుండా నాణ్యతతో కూడిన పరీక్షలను కూడా, పరీక్షా సేవలను కూడా మేము అందిస్తాం. ఓకేనా? తద్వారా మా యొక్క విన్నపం ఏంటంటే మీరు ఈ వ్యోమా ఆన్లైన్ ఎగ్జామ్స్ వెబ్సైట్లోకి వచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రోజువారీగా, అంటే ఈ వర్తమాన అంశాలకు సంబంధించి కానీ, ఎగ్జామ్లో కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించి సమాచారం మీ వద్దకు చేరుతూ ఉంటుంది. మీరు చేయాల్సిందంతా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? Thank you. Thank you students.